ఎవరు?
అన్న మీరు కొంచెం ముందుకెళ్ళి మన అందరి ముందుకెళ్ళి
నాకు వచ్చేసి పద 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 పద.
ఇదంతా పెస్టిసైడ్
కొద్దిగా మీరు పక్కన ఏ పైసా పక్కన. అరే రామా
ఫారెస్ట్ వాళ్ళే తెచ్చి కట్టిరా?
రే మైక్ రా.
చూంచా చూంచమ్మా, చూంచి పడుకో నువ్వు వెనక.
మైక్ లేకుండా ఏం చేశారు?
ఫారెస్ట్ వాళ్ళే
ఏ తమ్మి.
మొత్తం ఎన్నేళ్ళ నుంచి చేసుకుంటున్నారు సాగు మరి మీరు? 13 ఏళ్ళు, 30 ఏళ్ళ నుంచి చేస్తున్నారు సాగు.
అంట.
ఇంకా జరుగు పైసా, ఇంకా జరుగు చెప్పు.
బ్రో ఫోన్లు కొంచెం.
మొత్తం ఇక్కడ ఎన్ని పొలాలలో వేసిర్రు ఇట్లా? ఓన్లీ మన ఒక్కటే, మిగతా వాటిలలో కూడా చల్లిండ్రా?
ఫస్ట్
ఊరంతా అని వచ్చిండ్రా? ఊరందరి కోసం అని వచ్చిరా?
జేందర్ కింద పడుకో.
ఫారెస్ట్ మేడం ఇట్లా మొత్తం స్ప్రే చేసి మేడం,
ఫోటో దిగాడు, కెమెరా దిగాడు,
స్ప్రే చేసి.
మొత్తం కోతకు వచ్చినాక.
కోతకు వచ్చిన తర్వాత.
15 సంవత్సరాల నుంచి 15 20 సంవత్సరాల నుంచి
ఇంకోటి మేడం, RFR number కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ.
నంబర్ ఏది అది చూడండి, అది ఇంపార్టెంట్.
స్లోగా అన్ని వన్ బై వన్ ఇచ్చేస్తాం.
ఇదంతా
మీదే పేపర్ వేరే
రేట్
నంబర్ ఇష్యూ అయిపోయింది అక్క.
రమావత్ ప్రకాష్, హరిచంద్, ప్రకాష్ మీరు, Harichand Parvati. Land is
ఇక్కడ మన ఈ రెండు గ్రామ పంచాయతీలు, మూడు గ్రామ పంచాయతీలు గత 15 సంవత్సరాల నుంచి మంచిపాల రిజర్వాయర్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పోడు పట్టాలు ఇవ్వలేదు. అయితే మొన్న రీసెంట్గా ఈ గవర్నమెంట్ రాకన్నా ముందు, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకన్నా ముందు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
ఏ సావళ భయ్యా
వచ్చేసి ఏమన్నారంటే మీ గ్రామాలు ముంపు అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
లీడర్
भाई बंद करो भाई,
అయితే అదే గవర్నమెంట్ ఈ రోజు అధికారంలోకి వచ్చింది.
బ్రో ఒకసారి చేయదేవా బ్రో, ఒకసారి చేయి చేయి చేయి.
అయితే మా గిరిజనుల తరఫున విలేజ్ తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ముంపునకు గురి కానియమని చెప్పేసి వాళ్ళు చెప్పారు, ముంపులకు గురి కానీ అని చెప్పేసి చెప్పారు.
పైన నా పైన.
అయితే మా డిమాండ్ ఏంటంటే ముంపు గురి కావట్లేదు కాబట్టి మీ త్రూ ప్రభుత్వానికి ఒకటే నివేదిక కాక మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవుతలేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఇదే మంచిపాల రిజర్వాయర్ మీద ప్రాజెక్ట్ కట్ట మీద వచ్చేసి ముంపున గురి కాని అను మీకు ఇక్కడనే ఉంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచిపాలు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా గిరిజనుల తరఫున మీ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపు గురి కావట్లేదు, పోడు పట్టాలు ఇష్యూ చేయమని చెప్పాను. నాకు 4 గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక 2000 మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలక్క. ఆ ప్రాజెక్టు ముంపు గ్రామ అయితే రిమార్క్ రాసి పెట్టారు.
ఇంతకుముందు అది కూడా రెడీ అయింది అక్క. అక్క అది కూడా రెడీ అయింది కానీ మాత్రం దాంట్లో ఆపేసిరి. పోడు పట్టాల భూములకు రెడీ అయింది, దానికి ఆపేసిరి.
నాది
ఆపేసిరి.
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్క మొన్న?
అయితే అక్క
మీ మీద పెట్టిరా?
ఓకే.
ఈయన చేసిండు కదా, అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు. ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాల్సి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు. ఇప్పుడు పాపం తిన సఫర్ అవుతారు. మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు, ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చలనం లేదు.
అవును,
ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయన సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిన తిరుగుతున్నాడు పాపం, ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు.
డెఫినెట్.
ఏదో ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఈ చుట్టూలో వచ్చింది?
ఈ చుట్టూలా ఒక 1000 ఎకరాలు ఉంటాయి మేడం. 1000 ఎకరాలు ఉంటుంది, ఒక్కటిది కాదు, 1000 ఎకరాల దాకా ఉంటుంది.
1000 ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలు. ఈ పాత లీడర్లు లేరా, ఇది మాకు రైతులకు మాత్రం గిట్లనే ఓతేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు. తర్వాత టండాలచ్చని మాకు మంచి గొప్పగా మాట్లాడి తాగిచ్చి మరి రైతులు కానీ చెడగొడుతురు అంతే. కానీ రైతుల కోసం ఇది బాగుపడితే మేము సుగా బాగుపడతాం, రైతులు బాగుపడితే మాకు సుగా ఒక న్యాయంతో మీరు సుగా చట్టంలో తీసుకొస్తే ఈ లీడర్ల మాట వినకుండా ఈ రైతులకు మంచి చేస్తే మేము సుగా మీ ఏమంటాను మేము సాగుతలకు మేము ఉంటాం.
Thank you, thank you.
Actually ఇక్కడ హద్దులు వేసారు మేడం ప్రాజెక్ట్ అని.
ఎప్పుడు?
ఇప్పుడు మన టీఆర్ఎస్ పీరియడ్లో అంటే ఈ ప్రాజెక్ట్ అని కింద చేసుకోమన్నారు, మళ్ళీ ఈ బౌండరీ వేసారు, ఇక్కడ హద్దులు ఇక్కడ ఫారెస్ట్ వేసారు.
అవును అవును.
అయినా కానీ మాకు చేయని ఇస్తలేరు. అంటే పైన దాటితే మీరు పైన దాటద్దు అన్నారు.
మేడం ఇదిగో
ఈ బౌండరీ హద్దులు
వాటి కింద ఉన్నాయని చేసుకోవచ్చు, చేయని
అది
ఈ లీడర్లు ఎందుకంటే మాకు ఒత్తేసురు అంటే మాలము తెలుసా, తేపకు నలుగురు ఒక పార్టీ తీసి మాకు ఒత్తేస్తారు అంతే. మా లీడర్లే కానీ పార్టీల విషయం కాదు, మాకు రైతులు బాగుపడాలని మీరు చేస్తేనే మీకు మీ దృష్టిలో ఉంటుంది మాకు.
ఏ పార్టీలకేం సంబంధం లేదు, రైతులకు రైతులే ఉంటారు. అదే
మరీ పిండేస్తున్నారు.
అర్థమైంది.
మరీ అంటే రోడ్ కింద కూడా ఉన్నాయి
ఫారెస్ట్ వాళ్ళే బాగా
అక్క మనకు పార్టీ బీటీ ఏం సంబంధం లేదు, మనకు ఎవరు మనకు హెల్పింగ్ చేస్తే వాళ్ళదే.
మేడం. ఫారెస్ట్ వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు.
అంతే. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, రైతులకు, ప్రెస్ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మనము Telangana వచ్చినాక మంచిప్ప ప్రాజెక్టు పెద్ద చేసుకోవాలి, కట్టుకోవాలి అనుకొని అప్పుడు ఒక ఆలోచన ఉండే.
పార్టీ బీటీ సమస్య ఏం లేదు మనకు.
అవును
ఆ తర్వాత మనం చేసుకోలేకపోయినాం.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మనకు ప్రచారానికి వచ్చినప్పుడు అంతటా కూడా నేను ఇది కట్టను ప్రాజెక్టు, మీరు ఎక్కడోళ్ళు అక్కడికి పట్టాలు ఇస్తామని చెప్పింది.
చెప్పి
ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను, కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ఒకటే, ప్రాజెక్టు కట్టనప్పుడు ఇది ఇయ్యాల కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు.
సరే మేడం.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మాత్రం నేను హెచ్చరిక. ఒకటి. రెండు, కలెక్టర్ గారు ఈ 9 తండాలలో ప్లస్ 2 జీపీలలో, ఒకటి మంచిప్ప, ఒకటి అమరాబాద్, బైరాపూర్, ఈ 3 జీపీలు ఆల్మోస్ట్ 9 తండాలు ఇంకా అటు కూడా ఉన్నాయి.
అమ్రాబాద్,
ఆ అన్నిట్లో కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. వాటికి ఇమీడియట్గా పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
Right, okay.
దానికోసం వెంటబడి తప్పకుండా చేపిస్తాం. అంటే పట్టాలు ఇప్పుడు ఇంట్లో కాళేశ్వరం అని ఉన్నది తనది, కానీ కాళేశ్వరం కట్టనని ప్రభుత్వం స్టాండ్ తీసుకున్నది కదా. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని వారికి పట్టా ఇవ్వాలని కోరుతున్నాను. ఇట్లాంటివి ఉన్నాయి. మిగతా పట్టాలైన వాటిలలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా, పంట చేతికొచ్చిందండి, ఎంత దారుణం, ఫోటోలు చూస్తుంటే బాధ అవుతున్నది. మొత్తం పంట చేతికొచ్చిన దాని మీద విషం చల్లిపోవడం అంటే ఎంత అన్యాయం. రైతు ఎంత ఆగమవుతాడు. పోనీ పంట కోసుకొని ఇవ్వచ్చు కదా, కోసుకొని కట్టడి చేయొచ్చు, అట్లా కూడా చేయొచ్చు.
బ్రో చెయ్యి కొంచెం లేపు బ్రో.
కానీ ఇంత నిరంకుశంగా, ఇంత కర్కశంగా ప్రభుత్వాలు ఉండడం కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు అంటే ప్రజల్ని పిల్లలాగా చూసుకోవాలి, అంతేగాని ఇంత దారుణంగా ఉండడం అన్నది అన్యాయం. ఖచ్చితంగా ఇక్కడ రైతుల పక్షాన్ని నిలబడతాం. ఈ మొత్తం మంచిప్ప చుట్టుపక్కల ఉండేటటువంటి అందరు రైతులకు కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కలెక్టర్ గారు ఇమీడియట్గా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఈ జిల్లాలో ఉండేటటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఒకసారి ఫస్ట్ ఇవాళ కోరుతున్నాం, వాళ్ళు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా కొట్లాట కూడా వేస్తాం మీ పక్షాన, అందులో ఇబ్బంది ఏం లేదు. Thank you. జై Telangana. అయితే ఆత్మహత్య చేసుకోవడానికి మరి ప్రయత్నం చేసినటువంటి తమ్ముడు ప్రకాష్ గారు, నేను ఒకటే కోరుతున్నా, ధైర్యంగా ఉండాలి. మేమందరం మీకు అండగా ఉన్నాము. అసలు ఆత్మహత్య లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మనం ఉల్టా కొట్లాడాలి ప్రభుత్వంతో. ఇది మీ హక్కు, 30 ఏళ్ళకెళ్ళి సాగు చేసుకుంటారు కాబట్టి మీకు పట్టాలు ఇప్పించుకుందాం. ఆత్మహత్య లాంటి ప్రయత్నాలు దయచేసి చేయొద్దు. ధైర్యంగా ఉండాలమ్మా. Thank you. జై Telangana. Telangana.
పిఎస్ అక్క చెప్పారు మొన్న సిపి గారికి.
ఏం కాదు, ఏం కాదు, వస్తుంది భూమి వస్తుంది. మనం గట్టి మాట్లాడదాం, అట్లా మీరేం బాధపడద్దు, ఓకేనా? అట్లా చేయొద్దు అన్న. బాయ్.
ఫారెస్ట్ వాళ్ళు ఎండ నిలువున విషం చిమ్మి మరి పాడు చేస్తే తట్టుకోలేక అదే విషం తీసుకొని ఆత్మహత్య.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో.